Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము బేగం బజార్లో ఉన్న ఎస్ఎస్ జ్యువెలరీ షాప్కి అయితే వచ్చేసాము. వీళ్ళ అడ్రస్ చూసుకున్నట్లయితే నాసిబ్ ప్లాజా ఉంటుందండి. మనకి కాలియా గల్లీలో నాసిబ్ ప్లాజా అయితే ఉంటుంది. First floor and second floor కూడా టోటల్గా వీళ్ళ దగ్గర fancy స్టోర్ ఐటమ్స్ అన్నీ కూడా, బొట్టు పిల్లల కాడ నుంచి జ్యువెలరీ వరకు అన్నీ కూడా ఉంటాయి. లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
అన్ని బిండీస్, బొట్టు పిల్లలు. సో బొట్టు పిల్లల సామ్రాజ్యం లానే ఉంది.
బట్ బిల్లలు ఉన్నాయి. ఇది వేరే వేరే సెక్షన్ ఉన్నాయండి. బింది కాస్మెటిక్ అలా, బొట్టు బిల్లలు అలా వేరే వేరే ఉన్నాయి.
ఓకే, కాస్ట్ ఓకే ఓకే సెక్షన్స్ లాగా డివైడ్ చేశారు.
సెక్షన్ ఉన్నాయి. ఆ, ఐదు రూపాయలు పడతాయి. ఐదు రూపాయలు పీస్.
ఓకే, ఐదు రూపాయలకు పీస్,
పది అమ్మాలండి, డబుల్ రేట్ అమ్మాలి.
డబల్ రేట్ అమ్మాలి ఇవి ఏవైనా అంతే.
చూడు, ఐదు రూపాయలు అన్నీ ఐదు రూపాయలు పడతాయి.
ఓకే
మోడల్ వేరే వేరే ఉన్నాయండి.
ఓకే, ఒక్కొక్క దాంట్లో చాలా కలెక్షన్ అయితే ఉంది. Just five rupees ఒకటి.
Just five rupees.
ఒక దాంట్లో ఎన్ని వస్తాయి అంటే పన్నెండు పీసెస్, అంటే సిక్స్టీకి షీట్ మొత్తం.
పన్నెండు పీసెస్ వస్తాయి. పన్నెండు పీసెస్ సిటీకి సిటీ మొత్తం.
షీట్ లాగా తీసుకోవాలి కదండి.
సీట్ సీట్ తీసుకోవాలా ఓన్లీ హోల్సేల్కి.
Okay, sixty rupees.
రెండున్నర ముప్పైకి ప్యాకెట్ రెండున్నర పడతాయి.
ఓకే, రెండున్నర పడుతుంది జస్ట్ అది.
డబ్బిన్నర రెండున్నర పడతాయి. పది అమ్మాలి.
ఓకే
కళ్యాణం వేరే వేరే ఉన్నాయండి.
ఓకే,
ఇది చూడు,
స్టోన్ Stickers అండి.
ఇది two rupees madam.
ఎంత?
Two rupees, two rupees,
Just two rupees. Okay,
two rupees. అరవైకి సీట్.
అరవైకి షీట్. ఓకే ఓకే
ఇది ఫోర్ రూపీస్. ఇది త్రీ రూపీస్.
ఓకే, చిన్న చిన్న వచ్చేసినాయి.
చిన్న చిన్న వస్తాయి. మోడల్ వేరే వేరే ఉంటుంది చూడు. కళ్యాణం కూడా ఉంది.
ఓకే,
ఆల్ ఐటమ్ నేను మ్యారేజ్కి ఐటమ్.
మనకు మ్యారేజ్కి పెట్టేటివి.
ఇది కూడా మ్యారేజ్ ఉంది చూడు.
ఓకే, అన్ని.
మ్యారేజ్
ఓకే
చాలా మోడల్ ఉంది, వేరే వేరే ఉన్నాయి. ఇది అన్ని మ్యారేజ్ బింది ఉంది.
okay,
ఇది చూడు, ఇది ఫైవ్ రూపీస్. ఇది కూడా five rupees.
five rupees. Okay,
ఇది అన్ని కాస్మెటిక్.
టోటల్గా ఈ సెక్షన్ మొత్తం కాస్మెటిక్స్ అండి, కాస్మెటిక్స్ ఉంటుంది.
ఇది కాస్మెటిక్ సెక్షన్ మొత్తం.
ఓకే
ఇది చూడు, ఇది ఫైవ్ రూపీస్. ఆల్ కలర్స్ ఉన్నాయి మొత్తం. కలర్ ఉంది, dark colour, light colour, dark colour.
Okay, total ఇలా తీసుకోవాలి కదా మొత్తం ఒక్కొక్క పీస్.
టోటల్ తీసుకోవాలి ఓన్లీ షాప్కి.
Okay, five rupees పడుతుంది ఒకటి.
ఫైవ్ రూపీస్ పడతాయి. ఇది సిక్స్ రూపీస్ పడతాయి చూడు.
ఇవి సిక్స్.
ఓ మల్టీ కలర్ ఉంది.
ఓకే
ఇది కలర్ సపరేట్ కలర్ కూడా సపరేట్ కూడా ఉంది చూడు.
ఓకే,
కరాచీ రంగోలి మెహందీ కూడా ఉంది చూడు. ఇది చూడు, twenty five పడతాయి.
kajal
ఎంఆర్పి ఉంది one ninety nine, double rate M R P rate మళ్ళీ ట్వంటీ ఫైవ్ పడతాయి.
one nine. ఓకే, జస్ట్ ట్వంటీ ఫైవ్ పడుతుంది, వన్ నైంటీ నైన్ రూపీస్ M R P ఉంది.
ఇది చూడు, ఫైవ్ రూపీస్ పడతాయి. పది ఎంఆర్ఏ. ఇది రెగ్యులర్ ఐటమ్.
ఓకే
ఇది చూడు, షర్ట్ పేట్ ట్వంటీ ఫైవ్ పడతాయి. వన్ ట్వంటీ ఎంఆర్పి ఉంది, ట్వంటీ ఫైవ్ పడతాయి.
ఓకే,
చూడు, మేకప్ బ్రష్లు ఎనీ ఐటమ్ ఉన్నాయి చూడు. మూడు రూపాయలు,
జస్ట్ మూడు రూపాయలు.
మూడు రూపాయలు.
ఓకే, నెయిల్స్ ఇప్పుడు బాగా తీసుకుంటున్నారు.
ఇది కూడా మూడు రూపాయలు.
ఓకే,
ఇది చూడు ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు ఓన్లీ.
ఐదు రూపాయలు.
ఓకే.
ఐదున్నర ఐదున్నర.
ఐదున్నర. ఓకే.
ఇది చూడు I side
okay. ఎంత ఉంటుంది?
డెబ్బై రెండు, అరవై రూపాయలు, ఎనభై నాలుగు, వేరే వేరే సైడ్కి కాదు.
ఓకే.
ఇది చూడు I side బల్సారు అండ్ కంపెనీ కాదు, కొన్ని కొన్ని ఉన్నాయి మావి.
ఓకే, అన్ని కంపెనీస్ అయితే ఉంటాయి. ఏడిఎస్.
ఏడిఎస్లో ఉన్నాయి చూడు. ఐదు రూపాయలు కాటిక ఇది.
ఓకే.
కాటిక. ఇది చూడు మేకప్ కిట్లో, ఇది మేకప్ కిట్ డెబ్బై రెండు, ఎనభై ఎన్ కంపెనీ.
కరెక్ట్. ఎంత ఉంటుందండి? డెబ్బై రెండు. ఓకే.
ఐడియాస్ కూడా ఉంది. ఇది చూడు ఐదు రూపాయలు పిల్లలకు డిస్ట్రిబ్యూషన్ ఐదు రూపాయలు.
పిల్లలకి దిష్టి పూసలు.
తెలిసి పోతుంది. ఇది కూడా ఐదు రూపాయలు.
ఓకే.
ఇది చూడు ఏడు రూపాయలు పింక్ మేది ఏడు రూపాయలు పీస్, Twenty rupees మళ్ళీ.
ఎంత? ఏడు రూపాయలు. ఓకే, బయట twenty rupees.
ఇది చూడు ఆరు రూపాయలు lip liner.
Lip line. Okay.
ఓ ఏడు రూపాయలు కలర్.
ఓకే,
ఇది చూడు ఇది రెండు రూపాయలు, ఇది రెండు రూపాయలు ఉన్నాయి.
జస్ట్ రెండు రూపాయలు. ఓకే.
ఇది మూడు రూపాయలు. ఇది సోపున్నర.
ఓకే,
ఇది చూడు ఆరు రూపాయలు, ఐదు రూపాయలు కూడా ఉంది.
ఆరు రూపాయలు.
ఐదు రూపాయలకి స్టార్టింగ్.
ఓకే,
ఇది ఐదు రూపాయలు, ఇది ఐదు రూపాయలు, ఇది ఆరు రూపాయలు,
ఐదు రూపాయలు. ఓకే, మనం తిలకం గ్యారెంటీ.
ఇది ఏడు రూపాయలు గ్యారంటీ.
ఓకే, ఏడు రూపాయలకు ఒక పీస్ పడుతుంది.
ఏడు రూపాయలు, ఏడు రూపాయలకి పీస్.
బ్యూటీ.
బ్యూటీ పిల్లలు పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు.
ఓకే, మస్కరా ఎంత పడుతుంది? పద్దెనిమిది.
పన్నెండుకు స్టార్టింగ్.
ఓకే, అంటే బాక్స్ బాక్స్ తీసుకోవాలా?
బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
ఓకే, హుడా బ్యూటీ ఉంది.
ఇది పన్నెండు రూపాయలు.
కంపెనీని బట్టి చేంజ్ అవుతుంది మనకి.
కంపెనీకి రేట్ ఉంది. ఇది పన్నెండు రూపాయలు.
ఓకే.
కంపెనీకి ఐటమ్ కూడా ఉంది, నార్మల్ది కూడా ఉంది.
ఓకే,
ఇప్పుడు lipstick twenty five, only twenty five,
twenty five rupees. Okay,
twenty five.
అన్ని కంపెనీ అండి ఇవి అన్ని.
ఇప్పుడు ఏడిఎస్లో ఇది A D S company,
A D S company. Okay,
beauty company, A D S company.
అన్నీ కూడా twenty rupees, twenty five rupees, thirty six వరకు ఉన్నాయి.
Twenty five, twenty five, thirty six. ఇది చూడు thirty rupees. A D S beauty thirty rupees piece.
Thirty thirty rupees. Okay.
ఎన్ని తక్కువ. ఇది చూడు ఆల్ కలర్స్ ఉన్నాయి. ముప్పై ఆరు.
ఓకే, ముప్పై ఆరు రూపాయలు.
చూడు డైమండ్ ముప్పై ఆరు, ఇరవై ఐదు పడుతుంది ఇది.
ఇరవై ఐదు రూపాయలు అంతే. okay.
Twenty five.
Okay, ఇది ఎంతనా?
ఏడు రూపాయలు ఓన్లీ ఏడు రూపాయలు.
ఏడు రూపాయలు. ఓకే, అది చాలా.
పెద్ద సైజు ఉంది, క్వాలిటీ కూడా బాగుంది ఇది.
Okay,
Four rupees, only four rupees.
four rupees only. Okay,
ఇది చూడు ఐదున్నర పడుతుంది, ఐదున్నర.
ఐదున్నర. ఓకే, ఇవి ఎంత?
ఇది చూడు హల్దీ సెట్ ఉంది.
హల్దీ సెట్.
ఇది ఎనభై నాలుగు స్టార్టింగ్ ఉంది.
ఓకే, ఎంత ఉంటుంది? ఎనభై నాలుగు.
ఎనభై నాలుగు, నూట ఇరవై, నూట పది, ఇట్లా రెండు వందల పది ఇలా వెరైటీ ఉంది చూడు.
ఓకే, డిజైన్ ఎక్కువ అవుతుంటే నాకు చేంజ్ అవుతుంది ప్రైస్.
చాలా మోడల్ ఉంది, డిజైన్ ఒకటి. ఇది చూడు నూట ఇరవై,
నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై. ఇది స్టార్టింగ్ ఎనభై నాలుగు. చూడు నూట ఇరవై.
ఓకే,
చూడు జడలో ఇలా
మగ్గం వర్క్ వస్తుంది.
నూట యాభై స్టార్టింగ్, నూట యాభై స్టార్టింగ్.
నూట యాభై. ఓకే, ఇది చిన్న పిల్లల్లో.
చిన్న పిల్లలు, చిన్న పిల్లల్లోకి పెద్దకి పెద్ద కూడా ఉన్నాయి.
ఓకే, అందరికి ఉంటాయి.
చూడు నూట నలభై,
ఎంత? నూట నలభై.
నూట నలభై.
ఓకే, ఇవన్నీ మోడల్స్.
చాలా మోడల్ ఉన్నాయి. ఓ చూడు ఫ్లవర్లు ఇట్లాంటివి ఉన్నాయి కూడా, రోజ్ ఫ్లవర్లు.
ఓకే, వేణీలు ఎంత?
ఎనభై నాలుగు వేని అరవై రూపాయలు కూడా స్టార్టింగ్.
ఎనభై నాలుగు. అరవై రూపాయల నుంచి స్టార్టింగ్. ఓకే
ఇది చూడు పౌడర్ బాక్స్ బిల్ల eighteen rupees, eighteen rupees quality item quality
ఓకే, ఎంత? Eighteen, just eighteen. Okay,
ఇది ఆరు రూపాయలు.
ఆరు రూపాయలు. ఓకే
క్వాలిటీ కూడా ఉంది. పదిహేను రూపాయలు కూడా ఉంది, పన్నెండు రూపాయలు. ఇది చూడు పన్నెండు రూపాయలు, ఎవలోన్ కంపెనీ పన్నెండు రూపాయలు.
ఓకే
చూడు పది రూపాయలు, పది రూపాయలు.
ఓకే,
ఆల్ కలర్స్ ఉన్నాయి. చూడు ఇది పదిహేను రూపాయలు, పదిహేను రూపాయలు.
అదే.
కలర్స్ ఉన్నాయి, వేరే వేరే కలర్ ఉన్నాయి.
Okay,
Diamond twenty rupees.
diamond twenty rupees. Okay, పన్నెండున్నర. ఓకే, అన్ని కంపెనీస్ అయితే ఉన్నాయి.
అన్ని కంపెనీస్ ఉన్నాయి. ఇది చూడు ఏడు రూపాయలు పౌడర్ పప్ టూ ఇన్ అనేది
ఓకే, ఏడు రూపాయలు. ఓకే, ఈ సగరాలు
వన్ రూపీస్ త్రీ పీసెస్ పడతాయి.
ఎంత?
వన్ రూపీస్ త్రీ పీసెస్ సైజుకి, వన్ రూపీస్ త్రీ పీసెస్ సైజ్కి రేటు.
ఓకే
పెద్ద కూడా ఉన్నాయి చూడు, మూడు ఉన్నాయి, మూడు సైజ్ పెద్ద సైజ్ ఇది.
ఓకే, ఇది పెద్ద సైజు, చిన్నది ఉంటుంది, మీడియం ఉంటుంది.
ఓ చిన్న కూడా సైజ్కి రేటు ఉంది.
ఓకే, ఐటెక్స్ ఎంత ఉంటుంది?
ఐటెక్స్లో ఐమాక్స్లు కూడా ఉన్నాయి, ఐటెక్స్ కూడా ఉన్నాయి. చూడు ఐటెక్స్ ఇది కంపెనీ, ఇది నార్మల్ది, రెండు కూడా ఉన్నాయి.
ఓకే, ఐటెక్స్ ఎంత ఉంటుందండి మీ దగ్గర?
చూడు ఇది వేరే వేరే, ఇది పదిహేను పది ఎంఆర్పి రెండు వందల పది పడుతుంది.
పదిహేను.
ముప్పై ఇలా పదిహేను రూపాయలు, పది, ఇరవై ఐదు వేరే వేరే ఉన్నాయి. చూడు పది రూపాయలు two win Puffs.
Okay, Puffs
అవును, ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు. ఓకే
ఇది చూడు.
ఓకే, నెయిల్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి.
Nails nails ఉన్నాయి.
ఎంత అండి?
Twenty rupees, just twenty rupees.
Just twenty rupees. Okay okay,
చూడు, మోడల్ ఉంది కదా. Twenty rupees, twenty rupees,
ఆన్లైన్లో అయితే బాగా తీసుకుంటున్నారు ఇలాంటివి.
twenty rupees.
ఇవన్నీ నెయిల్స్ అండి.
ఈ కంపెనీ పోగులు డెలివరీ వేరే వేరే ఉన్నాయి.
ఓకే, పర్ఫ్యూమ్స్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర.
పర్ఫ్యూమ్స్ ఉన్నాయి. ఇది చూడు, నెయిల్స్ ఐటమ్ ఇది.
ఓకే, నెయిల్ ఆర్ట్ వేయడానికి యూజ్ చేస్తారు.
కొత్త కొత్తది. తొంభై ఆరు, ఏడు రూపాయలు, ఏడు రూపాయలు పీస్.
ఓకే, ఏడు రూపాయలు పడుతుంది. ఓకే, బస్ వస్తుంది టూ రూపీస్. ఇది ఎంత పడుతుంది?
నలభై ఎనిమిది, నలభై ఎనిమిది. మోడల్ మోడల్ వేరే వేరే ఉన్నాయి.
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది.
ఓకే
ఇంకా మోడల్ ఉన్నాయి వేరే వేరే చూడండి.
ఓకే,
షర్ట్ షర్ట్ తీసుకోవాలి, నాలుగు పీసెస్ వస్తుంది చూడు.
నాలుగు పీసులు వస్తుంది, బాక్స్ తీసుకోవాలి.
టూ రూపీస్ పడుతుంది safety pin, two rupees.
Okay, two rupees. Okay,
ఇది అరవై రూపాయలు.
పల్స్ వస్తుంది అరవై రూపాయలు.
ముప్పై అరవై స్టార్టింగ్ ఉంది. ఇంకా మోడల్ ఉంది వేరే వేరే చూడు.
ఓకే,
అన్ని అరవై రూపాయలు చూడు. రోజు కూడా అన్ని అన్ని అరవై రూపాయలు. మోడల్ ఉంది, చాలా మోడల్ ఉన్నాయి. అరవై రూపాయలు, అరవై రూపాయలు.
అరవై రూపాయలు.
బటర్ఫ్లై చూడండి, అరవై రూపాయలు. చాలా బాగుంది, ఓన్లీ అరవై రూపాయలు.
ఓకే, చాలా బాగుంది ఇదైతే. ఓకే,
చూడు దారం
దారాలు
చూడు మోడల్ ఆరు రూపాయలు పీస్.
జస్ట్ ఆరు రూపాయలకి ఒకటి. ఓకే
బటర్ఫ్లైలు ఉన్నాయి అన్ని ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు.
ఓకే
చూడు ఇది కూడా ఆరు రూపాయలు, ఆరు రూపాయలు.
ఓకే, ఆ fancy ఎంత ఉంటుందండి?
చూడు ఇది ఏడు రూపాయలు.
ఏడు రూపాయలు. ఓకే,
ఇది ఏడు రూపాయలు.
ఇవెంత? ఏడు రూపాయలు.
చాలా మోడల్ ఉంది. ఏడు రూపాయలు, పన్నెండు రూపాయలు, ఏడు రూపాయలు. ఎనీ ఐటమ్ ఉంది కలర్.
చాలా ఉన్నాయి.
ఇది కలెక్షన్స్ ఐటమ్ అక్కడ కలెక్షన్స్ ఉంది మొత్తం.
ఓకే,
చిన్న చిన్న పిల్లలు చూడు, పొంగడాలు
చిన్న పిల్లలకి. ఆహా, పౌడాలు ఎంత ఉంటుంది అది?
పొంగడాలు ఆరు రూపాయలు.
ఆరు రూపాయలకి బాక్సా?
ఓన్లీ ఆరు రూపాయలకి బాక్స్.
ఓ,
ఆరు రూపాయలు.
చాలా తక్కువ అండి. పెళ్ళిళ్ళప్పుడు బాగా యూజ్ చేస్తారు ఇవి, పుస్తకాలలో గుచ్చుతారు. ఇవి ఎంత ఉంటాయి?
మూడున్నర, రెండు రూపాయలు, మూడున్నర, రెండు రూపాయలు.
మూడున్నరకి ఒకటి. ఓకే,
ఫ్యాషింగ్ ఇది
hair band.
ఇది ఏడు రూపాయలు.
Okay, fancy ఏడు రూపాయలు ఒకటి.
fancy ఏడు రూపాయలు, ఓన్లీ ఏడు రూపాయలు.
ఓకే
వేరే మోడల్కి రేటు ఉన్నాయి, వేరే వేరే ఉన్నాయి.
ఓకే
ఇది చూడు, ఇది కూడా ఏడు రూపాయలు, ఏడు రూపాయలు,
ఓకే,
ఏడు రూపాయలు.
ఏడు రూపాయలు,
ఇది కూడా ఏడు రూపాయలు. మోడల్ ఉన్నాయి ఇంకా. ఇందులో ఇది చూడు పన్నెండు రూపాయలు,
పన్నెండు రూపాయలు.
పన్నెండు రూపాయలు.
ఓకే,
ఇంకా పదిహేను రూపాయలు, పదిహేను వేరే వేరే రేటు ఉంది.
ఇది చూడండి, చూడు five rupees only five rupees five rupees.
Five rupees only. Okay,
పెద్ద కూడా ఉన్నాయి five rupees
five రూపీసా?
five rupees any five rupees చూడు, ఏడు రూపాయలు.
okay, వెయ్యి రూపాయలు.
చూడు five rupees butterfly.
Butterfly design వచ్చేసింది.
కలర్ కూడా ఉన్నాయి, ఓన్లీ ఫైవ్ రూపీస్. చూడు ఫోర్ రూపీస్
ఇవన్నీ హెయిర్కి hair accessories. Okay, four rupees.
four rupees. చాలా డిజైన్ ఉంది.
ఓకే, చాలా డిజైన్ ఉన్నాయి. అన్ని హెయిర్ యాక్సెసరీస్ అండి ఇవంతా కూడా. వీళ్ళు సెక్షన్ లా డివైడ్ చేశారండి, ఈజీగా ఉంటుంది కస్టమర్స్ కూడా వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు అనమాట. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ సపరేట్ సపరేట్గా ఉంది. నేను చూసా.
Four rupees sheet,
four రూపీస్కి షీటు.
ఫోర్ రూపీస్కి షీట్. ఇది ఫోర్ రూపీస్, ఇది eight rupees, ten rupees.
ఓకే okay Okay,
ఇది ఆరు రూపాయలు,
ఆరు రూపాయలకి. ఓకే
ఆరు రూపాయలు ఏడు రూపాయలు సైజ్. జేపీ కంపెనీ కూడా ఉంది, కంపెనీ ఐటమ్ కూడా ఉంది జేపీ కంపెనీలో నార్మల్ది.
ఓకే, చాలా డిజైన్స్ ఉన్నాయి. మనకు ఫోర్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతుంది.
ఫోర్ రూపీస్ స్టార్టింగ్ ఉంది. ఫోర్ రూపీస్ బ్యాక్ సైడ్ కూడా ఉంది, రెండున్నర కూడా ఉంది.
ఫ్యాన్సీవి కూడా ఉన్నాయండి. నార్మల్ దగ్గర నుంచి fancy అన్నీ ఉన్నాయి.
ఇది three rupees, three rupees ముప్పై ఆరు sheet.
Just three rupees. Okay okay, చిన్నపిల్లలకైతే చాలా చాలా క్యూట్గా ఉంటాయి. అదెంతన్నా?
Three rupees three rupees.
rupees.
ఇదిగో మూడున్నర నలభై రెండు,
ఇదెంత? జస్ట్ నలభై రెండు, మూడున్నర పడుతుంది. చాలా బాగుందండి.
మూడున్నర నలభై రెండు.
అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. మంచి డ్రెస్ కలర్స్ మ్యాచింగ్ చేసుకోవచ్చు.
చూడు త్రీ రూపీస్.
ఓకే, ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్లో వచ్చేసింది, బాగుంది. టోటల్గా రబ్బర్ బ్యాండ్ సెక్షన్ అండి ఇదంతా.
ఇది ఎనీ రబ్బర్ బ్యాండ్ క్లచెస్, ఇది చైనా ఐటమ్.
క్లచెస్ కూడా చైన్ ఐటమ్ వస్తుంది. ఓకే, ఎంత ఉంటుందన్న ప్రైస్ ఇది?
ఇది వేరే రేట్, ఇది ముప్పై ఆరు ఇరవై ఐదు స్టార్టింగ్. ఇది ఇది ముప్పై ఆరు, చాలా మోడల్ ఉన్నాయి.
ఓకే
ముప్పై ఆరు ముప్పై ఆరు నలభై రెండు చూడు ముప్పై ఆరు.
okay ఓకే
షీట్ చేసి తీసుకోవాలి ఇది.
ఓకే, total sheet ఎంత ఉంటుంది?
చూడు చిన్న చిన్న item ముప్పై ఆరు ఇరవై ఐదు పది వేరే వేరే రేట్ ఉంది. స్టార్టింగ్ ముప్పై ఆరు చూడు, ఇది కూడా ముప్పై ఆరు.
ఓకే ఓకే,
చాలా మోడల్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి.